హాయ్, హలో, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది ఒకరోజు ఈవినింగ్ మా పాప స్విమ్మింగ్ క్లాసెస్కి తీసుకెళ్తా నేను సరదాగా షూట్ చేసిన వీడియో అనమాట. ఈ బిల్డింగ్ పైన మూన్ ఉందని వస్తుందేమో అనేసి కొంచెం ఈవినింగ్ టైం కదా, అది రాలేదు మూను. ఇక్కడ ఇలా కమ్యూనిటీ సెంటర్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ అన్ని రకాల స్పోర్ట్స్ ఉంటాయి. మనం ఏదన్నా స్పోర్ట్స్ కాంపిటీషన్కి కానీ మామూలుగా కూడా నేర్చుకోవాలి అంటే ఇలా కమ్యూనిటీ సెంటర్లో జాయిన్ అయితే అక్కడ మనకి నేర్పిస్తారనమాట. అంటే పేయింగే, పే చేసి. ఇది బయట పార్కింగ్ భలే పెద్దగా ఉంది కదా. ఇది స్విమ్మింగ్ పూల్ అనమాట. ఇదిగో ఇక్కడ మా పాప స్విమ్మింగ్ చేస్తూ ఉంది. ఇది చాలా పెద్ద పూలు, ఒక చిన్న పూల్ ఉంటుంది, ఒక పెద్ద పూల్ అయితే ఉంటుంది. ఇది ప్రాక్టీస్ చేయడానికి నాకైతే నేను చూసినంతలో అయితే మాత్రం చాలా పెద్దది. ఇక్కడ మీకు క్యూట్గా ఒక క్యూట్ వీడియో అయితే ఇందులో ఈ షేర్ చేయడానికి కూడా ఈ క్యూట్ పాప అనమాట. ఈ పాప వచ్చేసి చాలాసేపు నేను ఇంకా మధ్యలో చూసి చూసి సరే షూట్ చేద్దామని అయితే షూట్ చేశాను. ఆ పైనుంచి దూకుతా దూకుతా అంటది, దూకుదు. కింద చూసారా వాళ్ళ డాడీ ఎంత సపోర్టింగ్గా ఎంత ఎంకరేజ్మెంట్ తోటి ఆ పాపని పర్వాలేదు దూకుబేట దూకుబేట అంటున్నారు. వాళ్ళు హిందీ వాళ్ళు. దూకుబేట దూకుబేట అంటే నో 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 అంటుంది. దూకు దూకు అంటుంటే ఇది యాక్చువల్గా 15 మినిట్స్ స్టోరీ అనమాట. నేను జస్ట్ చిన్న క్లిప్ షేర్ చేశాను. అలా ఫైనల్గా దూకింది. కానీ ఫస్ట్ టైము, ఇదే ఫస్ట్ టైము. చాలా ఏడ్చింది దూకిన తర్వాత. తర్వాత మళ్ళీ రిలాక్స్ అయిన తర్వాత ఇదిగో మళ్ళీ వెళ్ళింది. ఇది సెకండ్ టైం అనమాట. దూకునా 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 అంటే వాళ్ళ డాడీ ఏమో దూకు అంటే సరే దూకింది. నెక్స్ట్ టైం నుంచి ఎంత నాటి అంటే ఇంకా చూసారా చక్కగా నేర్పించాడు వాళ్ళ డాడీ. ఎంత బాగా నేర్చుకొని అసలు 2 టైమ్స్కి ఆ అమ్మాయి అంత చిన్న పాపకు 4 ఇయర్స్ ఉంటాయో 5 ఇయర్స్ ఉంటాయో అసలు ధైర్యంగా భలే నేర్చుకుంది. ఇది థర్డ్ టైం చూసారా, రావడంతో ఎంత ధైర్యంగా ఇప్పుడు ఏమంటుందో తెలుసా, ఆ బాల్ ఉంది తొయ్యమంది, తర్వాత అంటది నువ్వు వెళ్ళిపో నేనే చేసేస్తాను, నేనే దూకుతాను, నువ్వు వెళ్ళు, నువ్వు పక్కకి వెళ్ళు, నువ్వు పక్కకి వెళ్ళు అంటుంది. మా డాడీ ఏమో వద్దు బేటా వద్దు బేటా నేను ఉంటాను అంటే వద్దు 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 అని దెబ్బలాడుతూనే ఉంది.
వాళ్ళ డాడీని లెగ్గు లెగ్గు అంటుంది. వాళ్ళ డాడీ ఏమో వద్దు బేటా నేను ఉంటాను నేను ఉంటాను అంటే, అగో చూడండి ఎంతసేపు తిడుతుందంటే హిందీలో. అసలు what a cute conversation, అసలు నాకు భలే అనిపించింది. అగో దూకింది, అగో చూడండి వాళ్ళ డాడీ దగ్గర కాకుండా కొంచెం ముందుకు దూకింది. ఇగో ఇది నెక్స్ట్ టైం చూసారా, రావడంతో టప్ప టప్ప దూకుతూనే ఉంది. అసలు నాకు అసలు భలే క్యూట్గా అనిపించింది ఆ రోజైతే. అగో వాళ్ళ డాడీ ఉన్న ప్లేస్ కాకుండా ఆ ముందుకే దూకేస్తుంది. వచ్చిన ప్రతిసారి డాడీ నువ్వు వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో అంటుంది. వాళ్ళ డాడీ ఏమో వద్దు వద్దు అంటుంది. ఫస్ట్ టైం దూకినప్పుడు చాలా ఒక 15 మినిట్స్ తీసుకుంది. మళ్ళీ దూకిన తర్వాత ఏడ్చింది కూడా. ఆ క్యూట్ స్టోరీ ఎంజాయ్ చేసిన తర్వాత ఇది జస్ట్ ఒక చిన్న క్లిప్ అయితే నేను ఇది షూట్ చేశాను. ఇది హాకీ అన్నమాట. ఈ హాకీ ఒక టైప్ ఆఫ్ హాకీ అంట. ఇలా స్కేటింగ్ షూస్ వేసుకొని అక్కడ ఒక బ్లాక్ కాయిన్ ఏదో ఉంది, ఆ నెట్లో కొట్టాలి. ఇదైతే నాకు కొత్తగా అనిపించింది. హాకీ అంటే బయట గ్రౌండ్లో ఏదో చిన్న హోల్ ఉండి అందు మీద బాల్ పెట్టి కొట్టడమే నాకు తెలుసు. అందుకే ఈ క్లిప్ అయితే మీతో షేర్ చేయాలనిపించింది, అందుకే షేర్ చేశాను. అలా మా పాప స్విమ్మింగ్ క్లాస్ అయిపోయిన తర్వాత వస్తూ ఉంటే మధ్యలో సూపర్ మార్కెట్లో ఇంకో మ్యాంగోస్ కనిపించినాయి. సరే మనం మ్యాంగోస్ చూస్తే ఉండలేం కదా, సరే పప్పు చేద్దాం అనేసి ఇంకా ఇంటికి వచ్చి అవి కొనుక్కొని నేనైతే పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నాను, మామిడికాయ పప్పు. జస్ట్ ఏం లేదు, ప్యాన్ పెట్టుకొని సింపుల్గా ఈవినింగ్ పూట చేశాను కదా, ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కొద్దిగా దంచిన వెల్లుల్లిపాయలు వేసుకొని, నెక్స్ట్ ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఇగో మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు ఇలా పండిపోయినట్టున్నాయి కానీ చాలా చాలా పుల్లగా ఉన్నాయి. ఇదిగో కుక్కర్లో 4 to 5 whistles రానిచ్చిన పప్పు ఉడకబెట్టుకొని దీంట్లో వేసుకొని తగినంత నీళ్ళు పోసుకొని మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాత ఇలా జస్ట్ పొంగిన తర్వాత పసుపు, ఉప్పు, కారం, అది క్లిప్పు మిస్ అయింది, ఉప్పు కారం సరిపడినంత వేసుకొని, ఉప్పు సరిపడా కారం మన తినేదాన్ని బట్టి ఇలా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఒక 5 to 10 minutes ఉడికించుకుంటే సరిపోతుంది.